మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanajipatnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, కొన్ని వేల జాతకాలు చూసినటువంటి ఎక్స్పీరియన్స్ తో అడుగుతున్నటువంటి ప్రశ్న.
Yeah
ఆ రామాయణం వింటూ ఉంటే మనం కొన్ని ఆ అంటే రాముడు ఐదు గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు పుట్టాడు అనేది వింటాం, శ్లోకపూర్వకంగా ఉంటుంది అది.
exactly exactly
అయితే ఆ, చాలా మంది జాతకాల్లో ఉచ్చ స్థితిలో కొన్ని గ్రహాలు ఉండటం, ఒకటి రెండు గ్రహాలు ఉండటం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది.
exactly exactly
లేదా నీచ స్థితిలో కొన్ని గ్రహాలు ఉండటం కూడా జరుగుతుంది.
ఎగ్జాక్ట్లీ
ఈ ఉచ్చ స్థితిలో ఉండే గ్రహాలు నిజంగానే ఉచ్చమైనటువంటి ఫలితాలు ఇచ్చేస్తే ఇంకా సూపర్ డూపర్ స్టార్స్ అవుతారా? నీచ స్థితిలో ఉంటే నీచమైన ఫలితాలు ఇస్తాయా? అసలు ఏమిటి ఈ ఉచ్చ నీచ పరిస్థితులు ఆ, కుండలిలో?
చాలా మంచి ప్రశ్న వేశారు. దీనివల్ల అసలు జ్యోతిష్ శాస్త్రం పనిచేస్తుందో లేదో కూడా ఒక్క దెబ్బతో అర్థమైపోద్ది జనాలకి.
వావ్
మీకు మీరుగా, నేను ప్రేక్షకులందరికీ చెప్తున్నాను, మీకు మీరుగా ఈ గ్రహాలు చూసుకొని ఎస్ జ్యోతిష్ శాస్త్రం హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందని మీరు ఇక్కడే తెలుసుకోవచ్చు.
వావ్
ఎలాగో చెప్తాను చూడండి. ఉచ్చస్థితి అంటే గ్రహాలకి ఒక పర్టికులర్గా ఒక స్థానాలు చెప్పారు. కొన్ని గ్రహాలు చెప్తాను మీకు, అంటే బేసిక్ లెవెల్లో ఉన్న వాళ్ళకు కూడా తెలియాలి కాబట్టి చెప్తాను.
ఎస్
సన్ మేషం ఉచ్చ, మూన్ వృషభం ఉచ్చ, అండ్ శాటర్న్కి తుల ఉచ్చ, అదేవిధంగా కుజుడికి మకరము, అండ్ గురువుకి మా కర్కాటకము, శుక్రుడికి ఏమో మీనరాశి, రాహుకేతువులకి వచ్చేసి బుధుడికి మే కన్య, బుధు బుధుడికి కన్య, అండ్ రాహుకేతువులకి వచ్చేసి కన్యా రాశి, అండ్ అలాగే రాహుకేతులకు వచ్చేసి వృషభము అండ్ వృశ్చికం.
బుధుడికి కన్య, హా, ఉచ్చ, ఉమ్. ఉమ్.
వృషభంలో రాహు ఉచ్చ, వృశ్చికంలో కేతు ఉచ్చ.
రాహు, ఉమ్.
ఇంకొన్ని నాడీ గ్రంథాల్లో మిథున అండ్ ధనస్సు కూడా చెప్పారు, అది కూడా పనిచేస్తుంది.
ధనస్, ఓకే,
బట్ మిథున ధనస్సు రాశిలో ఉన్నప్పుడు దాన్ని కోదండరామ్ యాక్సిస్ అంటారు. ఇవే గ్రహాలు ఆపోజిట్ సైన్లో ఉంటే నీచ, అంటే అలాగా రవి తులలో ఉంటే నీచ, బుధుడు మీనంలో ఉంటే నీచ, శుక్రుడు కన్యలో ఉంటే నీచ, అండ్ శని మేషంలో ఉంటే నీచ, గురువు మకరంలో ఉంటే నీచ, కుజుడు కర్కాటకంలో ఉంటే నీచ.
మేష, యా
ఈ రకంగా చెప్పారు. ఇదే సేమ్ రాహుకేతువులు కూడా రాహు వృషభం వృశ్చికంలో ఉంటే నీచ, అండ్ కేతు వృషభంలో ఉంటే నీచ.
రైట్ సార్,
అయితే ఇక్కడ మనకి ఉచ్చ నీచల్లో ఉన్నప్పుడు చాలామంది ఏమనుకుంటారు, ఉచ్చలో ఉంటే ఇంకా హై వెళ్ళిపోతారు, నీచంలో ఉంటే డౌన్ అయిపోతారు అనుకుంటారు.
yeah
కాదు, ఇక్కడ అంటే అది ఉంది, అదే అది ఎప్పుడూ జరుగుతుంది కూడా చెప్తాను నేను మీకు.
okay okay
first ఉచ్చలో ఉన్నప్పుడు జరిగేటువంటిది ఏమిటంటే, అందరూ నోట్ చేసుకొని చెప్తున్నాను, వాళ్ళు అడ్జస్ట్ అవుతారు, కాంప్రమైజ్ అవుతారు, అవతల వాళ్ళని తొందరగా క్షమిస్తారు.
అవునా అవునా బాబా
మీరు చూడండి కావాలంటే, వాళ్ళు అబ్బా పోన్లే వదిలేసాయి అంటుంటారు. నీచలో గ్రహాలు ఉన్నాయనుకుంటున్నారు, నెవర్, సమస్య లేదు, తోలు తీరాల్సిందే.
అవునా? నీచలో ఉంటే పిరికిగా ఉంటారేమో అవరు.
కాంప్రమైజ్ అవ్వరు, కాంప్రమైజ్ అవ్వరు. మీకు మీకు చూడండి, ఏదైనా జాతకం తీసుకుని చూడండి, కాంప్రమైజ్ అవ్వనే అవ్వరు. ఖచ్చితంగా నేను కౌంటర్ ఇవ్వాల్సిందే అని ఉంటుంది నీచంలో గ్రహం ఉంటే. ఉచ్చలో ఉంటే పోని వాడు బాబాని వాడు పోతాడు, మనం ఎందుకు?
That's a beautiful క్వాలిటీ కదా సార్, క్షమాగుణం.
మీరు చూడొచ్చు మీరు చూడొచ్చు మీ ప్రేక్షకులు చెప్తున్నాను, జాతక చక్రం జ్యోతిష్యం అనేటువంటిది అది చాలా గొప్ప సబ్జెక్టు. నూటికి నూరు శాతము చెప్పొచ్చు. మీరు ఈ ఉచ్చ నీచంలోనే మీరు వెతుక్కోవచ్చు.
సార్ రవి అంటే రవి అంటే అగ్రెసివ్ ప్లానెట్ అని చెప్తారు కదా, లేదంటే కుజుడు అగ్రెసివ్ ప్లానెట్ కదా, ఆయనకు ఆల్రెడీ ఇంకా ఇంకా బలాన్ని ఇస్తుంది కదా ఉచ్చలో ఉంటే.
అవునండి అని అగ్రెసివ్, అవును. ఎలాంటి బలం ఇచ్చింది అక్కడ? ఉచ్చ స్థితిలో ఉండే బలం వేరు, నీచ స్థితిలో ఉండే బలం వేరు. ఇప్పుడు నాకు కూడా రవి ఉచ్చ, నేనేమైనా మూర్ఖంగా ఉంటానా? మీరు చూస్తున్నారు ఎన్ని సంవత్సరాల నుంచి.
లేదు సార్, మీరు ఒక్కరే సార్ ఉన్నది,
అయ్యో ఎందుకు నాకు రవి ఉచ్చ, వీనస్ కూడా వచ్చే నాకు, ఉచ్చ స్థితిలో ఉంటాడు.
ఉండరు.
నవాంశలో బుధుడు ఉచ్చ.
వావ్
అంటే అలా అని కాదు, ఇక్కడ ఏంటంటే ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు సరే పోన్లే వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారని ఉంటుంది, పాజిటివ్, అది పాజిటివ్ సెన్స్లో ఉంటుంది.
అని అనుకుంటా, అంటే పాజిటివ్ సెన్స్ లో ఉంటుంది. బ్యూటిఫుల్.
నీచ స్థితిలో ఉంటే ఏంటంటే లేదు అట్లా ఎట్లా నేను ఎట్లా ఊరుకుంటా, సమస్య లేదంటారు. గొడవ గొడవ అంటే వాళ్ళు ఊరుకోరు అనమాట. అందుకే రాముడిది రామాయణంలో ఒక ఇది ఉంటుంది, ఒక సంఘటన ఉంటుంది. ఇంత బ్రిడ్జ్ వేసుకొని వెళ్ళి ఇంత సైన్యంతో వెళ్ళినప్పటికీ కూడా ఇప్పటికే రావణాసురుడు వచ్చి నాకు గనక క్షమాపణ అడిగితే నేను వదిలేస్తానంటాడు.
శరణాగతి.
అసలు ఎవరైనా వదిలేస్తారండి?
లక్ష్మణుడికి ఎంత కోపం వస్తుందో ఆ మాటకి.
ఎంత కోపం వస్తుంది.
అవును.
ఎందుకంటే రాముడికి ఐదు గ్రహాలు వచ్చే వల్ల.
యా
అంటే మీరు సింపుల్గా చూడొచ్చు. అయితే మరి ఇవి ఇది ఒకటేనా, ఇంకేం ఫలితాలు ఇవ్వవా అంటే it's depend on అది ఏ పోర్ట్ఫోలియో వచ్చింది. ఇప్పుడు రవికి ఉదాహరణకు నా జాతకంలో రవికి టెన్త్ హౌస్ పోర్ట్ఫోలియో వచ్చింది నా జాతకంలో.
ఓకే,
అందుకని టెన్త్ పోర్ట్ఫోలియో ఉన్న గ్రహం ఉచ్చస్థితిలో ఉంది కాబట్టి నేను నా ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఏ ఫీల్డ్లో ఉన్నా సరే అందులో ఒక మంచి పొజిషన్లో ఉండడం జరిగింది నా లైఫ్లో.
బ్యూటిఫుల్.
ఎనీ ఫీల్డ్ నేను రకరకాల ఇవి చేసినప్పుడు ఎప్పుడు నాకు ఒక యూనిక్నెస్ బిజినెస్ వచ్చింది. ఎందుకు? Because of సన్కి వచ్చింది కాబట్టి.
అద్భుతం సార్,
ఓకే, అలాగే నా జీవిత భాగస్వామికి అంటే నా మ్యారిటల్ లైఫ్కి శుక్రుడికి వచ్చింది. అందుకని my marital life is good. మంచి భార్య.
గుడ్.
అసలు నాకు ఎంత ఆశ్చర్యం వేస్తుంది అంటే సహజంగా స్త్రీలు నాకు నగలు కావాలి, చీరలు కావాలి అని అసలు అవేం అడగదు అసలు ఆవిడ. అసలు నాకు వద్దే వద్దు, నువ్వు మాట్లాడితే చాలు.
మీరు అదృష్టవంతులు.
అదృష్టం అంటే అదృష్టం
వచ్చా అంటే ఇదనమాట.
అంటే ఒక్క పది నిమిషాలు నాతో రోజు స్పెండ్ చేస్తే చాలు, ఇంతకు మించి ఏమీ వద్దంట తను.
How beautiful, how beautiful.
అందుకని వీనస్, Venus is భార్యాకారకుడు శుక్రుడు గారు.
Okay okay.
అలా ఏంటంటే ప్లానెట్ కనుక ఉదాహరణకి వాళ్ళకి జీవిత భాగస్వామి కారకత్వం ఇంకో గ్రహానికి వచ్చి అది నీచపడింది అనుకోండి, అప్పుడు ఆ కారకత్వంతో వీడికి ఇబ్బంది
ఓ అప్పుడు అది లగ్నం నుంచి మనం డిసైడ్ చేస్తాం, చూస్తారు.
డిసైడ్ చేసుకోవాలి. డిసైడ్ ఇక్కడ మీరు ఇక్కడ ఒక చిన్న విషయం తెలుసుకోవాలి ఏంటంటే నీచ భంగ రాజయోగం జరిగిందా అప్పుడు ఇంకా అద్భుత యోగం.
యా యా
నీచభంగ రాజయోగాలు విపరీత రాజయోగాలు ఉంటాయి. నీచపడిన గ్రహం నీచభంగం జరుగుతుంది, అప్పుడు ఇంకా సూపర్గా ఉంటుంది. అంటే ఎట్లాగా లైఫ్లో ఇంకా ఈ వ్యక్తి అసలు ఊహించం మనం, అంత లేదబ్బా సినిమా అనుకుంటాం, కానీ తీరా చూస్తే అసలు సూపర్ స్టార్ రజనీకాంత్ అయిపోయి కూర్చుంటాడు.
మరి ఏంటండి కొంతమంది జాతకాలు మనం చూసుకుంటే వాళ్ళు చెప్తున్న మాటలను బట్టి చూసుకుంటే నలభై ఏళ్ళు వచ్చేసేయండి ఇంకా ఏమీ రాలేదు, ఈ మీరు అన్నట్టుగా విపరీత రాజయోగం ఉంది,
యా దశ విపరీత రాజయోగం ఉంది లేదా నీచభంగ రాజయోగం ఉంది, ఆ దశ వచ్చింది అప్పుడు ఇంక వాడిని ఎవరు ఆపలేరు, ఆగదు ఎవ్వరు.
నీచభంగ రాజయోగం, దశలు అయిపోతాయి సార్.
నేను ఒకటే చెప్తా, మహాదశ వచ్చింది, ఒక యోగం ఉంది, ఆఖరికి ఎవ్వరు అడ్డుపడరండి, ఎవ్వరు అడ్డుపడరు. ఆఖరికి భగవంతుడు కూడా ఒకవేళ ఆ వ్యక్తి కనుక విపరీతంగా ఇబ్బంది పెడుతున్నాడు, భగవంతుడు కూడా వాడి దశ అయిపోయే వరకు ఏమీ చేయకూడదని కూర్చుంటాడు.
బా బాబా
నీ మాట చెప్తున్నా కదా ఖచ్చితంగా. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడు కూడా కర్మకు అడ్డుపడ్డండి, కర్మకి అస్సలు అడ్డుపడరు. మీరు అనుకోవచ్చు మరి అడ్డుపడకపోతే మరి ఇంత అనుభవిస్తుంటే భగవంతుని పట్టుకుంటే ఏంటని, ఆయన పక్కన ఉంటాడు మీకు. మీరు ఇబ్బంది పడుతున్నారు, భగవద్భక్తులు ఖచ్చితంగా పక్కన ఉండి నాన్న నీకేం పర్లేదు, నేను నన్ను నువ్వు చెయ్యి, నీ కర్మ నువ్వు అనుభవిస్తూ నువ్వు చెయ్యి అంటారు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అమ్మ, ఒక ఎగ్జామ్ ఉంది, తల్లి ఉంది, నువ్వు చదువుకోకపోయినా పర్లేదు నేను రాస్తానంటుందా తల్లి? అది అది కుదరదు.
యా
ఆ పర్సనే చదవాలి, ఆ పర్సనే నేర్చుకోవాలి, ఆ అమ్మాయి అబ్బాయి వాళ్ళే ఎగ్జామ్ రాయాలి.
<laughs> రైట్,
కాబట్టి తల్లి పాత్ర ఏంటంటే, నాన్న నీకు నిద్రపోకుండా నేను కాఫీ ఇస్తాను, మోటివేషన్ చేస్తాను, నీకేం కాదురా నువ్వు వస్తావని చెప్పి ఒక పక్కన ఉంటుంది. స్కూల్కో కాలేజీకో డ్రాప్ చేస్తుంది, వెనక్కి వస్తుంది తల్లో తండ్రి, అంతవరకు చేస్తారు. కానీ వీళ్ళు ఎగ్జామ్ రాయరు.
ఎస్ ఎగ్జాక్ట్లీ,
మన కర్మ కూడా అంతే,
మనమే రాసుకోవాల్సింది, మనం అనుభవించాల్సింది.
మనమే రాసుకోవాలి, మనమే అనుభవించుకోవాలి.
<laughs>
నేను ఒకటే నమ్ముతా ఏంటంటే, లక్ అన్లక్ అనేది ఉండదు జీవితంలో.
రైట్.
మన కర్మ, మనం ఏం చేసాం, పుణ్యకర్మ చేసామా that is luck, పాపకర్మ చేసామా అదే దారిద్రం. ఇంగ్లీష్ వాడు పట్టుకొచ్చాడు లక్ అన్లక్ అని. మన దానిలో లక్కులు అన్లక్కులు ఉండవు. మన దానిలో ఎంతసేపు నువ్వే కర్మ చేసావు, కర్మ ఫలితం మాత్రమే ఉంటుంది. మంచి కర్మ చేసావు, కర్మ ఫలితాలు మనం లక్ అనుకుంటున్నాం.
రైట్,
అరే లక్కీగా వచ్చిందిరా, లక్కు లేదు పాడు లేదు, వాడు మంచి కర్మ చేశాడు.
<laughs> beautiful.
వాడు మంచి కర్మ చేస్తే ఉచ్చలో స్థితి, ఉచ్చగ్రహానికి దాని కనెక్టివిటీ.
Right
తెలుసో తెలియకో ఏదో తప్పిదం చేశాడు, నీచ స్థితి వచ్చి దానివల్ల కొంత ఇబ్బంది పడ్డాం. అలా ఏ ప్లానెట్ అయితే ఆ ప్లానెట్కి సంబంధించిన సఫరింగ్స్ ఉంటాయి.
రైట్
బట్ మేజర్గా మనం ఈ జాతకుడు కాంప్రమైజ్ అవ్వడం ఎప్పుడు చెప్తామంటే, నీచ స్థితిలో ఎక్కువ గ్రహాలు ఉంటే ఈయన కాంప్రమైజ్ అవ్వడం అంటే కరాఖండిగా మీరు చెప్పొచ్చు. అంటే వీళ్ళు compromise అవ్వరు వాళ్ళు.
right రైట్.
అది వర్క్లో కానివ్వండి, మనిషి తత్వంలో కానివ్వండి, వర్క్ చేసే విధానంలో కానీ కాంప్రమైజ్, నాకు పర్ఫెక్ట్నెస్ కావాలంటారు. ఆ పర్లే పర్లేదులే అన్నారు.
దానివల్ల ఏమైనా ఇబ్బందులు వస్తాయా?
ఇబ్బందులు అంటే ఒకటి, ఇప్పుడు మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు షూటింగ్లో కానీ యాంకరింగ్లో కానీ పర్ఫెక్ట్నెస్ కావాలని ఉంటుంది మీకు మీకు ఉంటుంది. దాన్ని మనం ఇబ్బంది అనుకుంటే అట్లా ఆయన పర్ఫెక్ట్నెస్ అనుకోవాలి. కానీ మరీ ఎక్కువ గ్రహాలు నీచంలో ఉన్నప్పుడు మాత్రం కొంచెం వాళ్ళని కొంచెం హ్యాండిల్ చేయడం కష్టమవుతుంది కష్టమవుతుంది వాళ్ళు ఒక పట్టాన ఒక మాట వినరు, నథింగ్ డూయింగ్.
కష్టమవుతుందా?
ఇది అవ్వాల్సిందంటే అవ్వాల్సిందే. సూర్యుడు ఇప్పుడు ఉదయం పొడుస్తాడంటే లేదు నాకు సంబంధం లేదు, గంట తర్వాత సూర్యుడు పొడవాల్సిందే అంటారు. అంత ఇదిగా ఉంటుంది.
రైట్, అది కొంచెం హ్యాండిల్ చేయడం కష్టం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఇంకొన్ని జాతకాలు చూసుకుంటే సార్, ఉచ్చ లేదు నీచ లేదు, ప్రశాంతంగా <laughs> మామూలుగా ఏదో ఉన్నట్టుగా ఉంటుంది అనమాట.
యా ఎగ్జాక్ట్.
ఏదో ఒక్క గ్రహం ఏదో నీచంలో ఉండటమో, నీచంలో ఖచ్చితంగా నీచంలో కానీ ఉచ్చంలో కానీ ఉండి ఉండాలి ఖచ్చితంగా ఉంటుంది.
ఎన్ని గ్రహాలు ఉచ్చలో ఉంటే అంత ఎక్కువ కాంప్రమైజ్, ఎన్ని గ్రహాలు నీచంలో ఉంటే అంత కాంప్రమైజ్ కాని తత్వం.
ఉచ్చ లేదు నీచ లేదు కామన్ గా ఉన్నాయండి అంటే
కామన్గా ఉన్నప్పుడు అది స్వక్షేత్రంలో ఉందా, మిత్రక్షేత్రంలో ఉందా, శత్రుక్షేత్రంలో ఉందా, దానికి ఏ పోర్ట్ఫోలియో వచ్చింది is most important.
అనే చూస్తారు. ఓకే,
ఆ రకంగా చూసుకొని చేసుకోవాలి.
వాళ్ళు అప్పుడు మధ్యస్థంగా ఉన్నారని అనుకోవచ్చా?
మధ్యస్థంగా ఉన్నారనుకోవచ్చు. మనం ఒక్కోసారి మనం ఓన్ హౌస్లో ఉందనుకుంటాం, ఓన్ హౌస్ కాదు, ఒక్కొక్కసారి ధనయోగం ఇస్తుంది. చూడ్డానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది జాతకం, కానీ అది అద్భుతమైన ధనయోగ జాతకం అవుతుంది.
బా
వాళ్ళకి కొన్ని కొన్ని విచిత్ర జాతకాలు ఎలా ఉంటాయంటే చాలా విచిత్రంగా, చిన్నప్పుడు పెద్దగా ఏం చదవడు, చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టరు. అందరూ ఏమనుకుంటారు, వీడు చదవట్లేదు, ఎందుకు పనికి రాకుండా పోతాడు, వీడికంటే చిన్నోడు బాగా చదువుతాడు, వీడు కలెక్టర్ అవుతాడు అనుకుంటాం. చిన్న అబ్బాయి జాతకంలో ఎడ్యుకేషన్ యోగం మాత్రమే ఉంటుంది, ధనయోగం ఉండదు. పెద్ద అబ్బాయి జాతకంలో చదువు ఉండదు కానీ ధనయోగం ఉంటుంది.
బా
ఇప్పుడు చిన్నగా పెద్ద అయ్యాక ఏదో కాంట్రాక్ట్లోకి వెళ్ళి అందులో పెద్ద పెద్ద కాంట్రాక్టింగ్లు చేసేసి బిల్డింగ్లు కట్టేసి డబ్బులు కోట్లు కోట్లు సంపాదిస్తాడు. ఈ అబ్బాయి పాపం బాగా చదువుకున్న అబ్బాయికి ఉద్యోగం ఏదో చిన్న ఉద్యోగం చేస్తుంటారు. అర్థం కాదు జనాలకు, చూసేవాళ్ళకి, అరే ఏమిటి ఇది, దేవుడు ఉన్నాడా, అసలు ఇంత బాగా చదువుకున్నాడికి ఉద్యోగం లేదు వీడికి ఇచ్చా అంటే దేవుడు ఉండడం కాదు, అక్కడ ఉన్నాడా లేదా, దేవుడు ఉన్నాడు. వీళ్ళు చేసుకున్న కర్మ ధనయోగాన్ని ఇచ్చింది. విద్యాయోగ పరంగా వీడితో బ్యాడ్ కర్మ చేశాడు, విద్య లేదు. ఇక్కడ విద్య పరంగా గుడ్ కర్మ చేశాడు, విద్య ఉంది, కానీ ధన సంబంధించిన విషయంలో సరైన కర్మలు చేయలేదు. That is the difference.
Right, Beautiful sir.
ఈ డిఫరెన్స్ మనం అర్థం చేసుకోగలగాలి.
జ్యోతిష శాస్త్రం అనేది ఒక అద్భుతం, అందులో ఎటువంటి సందేహం లేదు.
Hundred percent.
అర్థం చేసుకుని దాన్ని దాని హెల్ప్ కనుక తీసుకుంటే definite గా లైఫ్ ఒక పూల.
Yeah exactly exactly exactly.
అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Yeah
కృతజ్ఞతలు సార్. నమస్తే.
శ్రీమాత్రే నమః.